నమస్తే, welcome to Vega 9 news. Gantyada మండలం శ్రీ శ్రీ పైడితల్లి అమ్మవారి సిరిమాను వృక్షం విజయనగరం జిల్లా గంట్యాడ మండలం కొండతామరపల్లి గ్రామంలో సిరిమాను చల్ల అప్పలనాయుడు కళ్ళల్లో పూజారి వెంకట్రావు కళ్ళు అమ్మవారి చెట్టుని కోరడమైనది. అక్కడి నుంచి ఈ నెల 24న విజయనగరానికి హుకుంపేటకి తీసుకెళ్తారు. పూజారి వెంకట్రావు మరియు భార్య మీడియాతో మాట్లాడారు. స్వప్నంలో సాక్షాత్కరించినందున 17/9/2025న ఉదయం 9:10 సిరిమాను వృక్షంనకు బొట్టు పెట్టుటకు ముహూర్తం నిర్ణయించడమైందని తెలియజేశారు.
అమ్మవారు ఇక్కడే ఉన్నట్టు భావిస్తారు. ఇక్కడ కూడా దర్శనం చేసుకుని అలాగే అక్టోబర్ 7వ తారీఖు కూడా ఈ సినిమాను తిలకించడం లక్షలాది మంది వస్తారు కాబట్టి అందరూ కూడా ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందుతారని ఈ ద్వారా తెలియజేస్తున్నాం. జై పైడిమాంబ.
జై పైడిమాంబ, జై పైడిమాంబ, జై పైడిమాంబ, జై పైడిమాంబ, జై పైడిమాంబ, జై పైడిమాంబ, జై పైడిమాంబ.
అమ్మా కొంచెం సైడ్ ఇవ్వాలమ్మా తల్లి.
అలా పెట్టేయండి, అలా అలా బొట్టులో అలా పెట్టి
శివగారు కొంచెం వెనకండి. అన్నా ఒకసారి కొంచెం ఫోన్ తీయండి. నీళ్ళు
కొంచెం సైడ్ ఇవ్వమ్మా, సైడ్ ఇవ్వమ్మా, సైడ్ ఇవ్వు.
మేడం గారు మీరు చేయండి.
అందరూ ఒకేసారి వేయండి, వేయలేదు. అమ్మా లేవాలి. అక్కడ ఉంటది. ఇటు తిరిగి కింద.
7 గంటలు కదా పాలారా కప్ చేస్తున్నారు.
సెలవు గురు, కొంచెం సెలవు వెనక్కి పెట్టాలి.
కొంచెం వెనక్కి రారా, మేము రాయాలి.
మాకు సైడ్ అమ్మా.
మీదకెత్తు, మీదకెత్తు లక్ష్మి, లక్ష్మి మీదకెత్తు.
మా కొంచెం
కలిపి
మా
అక్కడ.
చెట్టు చెట్టు చెట్టు.
అమ్మా లెగాలి. జనం వస్తే ఇక్కడ మాకు ఎక్స్ట్రా టిఫిన్ పెడతావా?
టిఫిన్ కావాలి ఆపటేస్తున్నాను బాబాకి.
ఇగో, ఇగో. అరే అప్పస్వామి లేగు, అడ్లేగు అడ్లేగు అప్పస్వామి.
పైకెత్తుకమ్మా.
Okay madam.
Shri Paidithalli అమ్మవారు మా పూజారి వెంకట్రావు గారికి సాక్షాత్కరించి ఇక్కడ గంట్యాడ మండలంలోని కొండతామరపల్లి గ్రామంలో చల్లా అప్పలనాయుడు గారి కళ్ళంలో సిరిమాను ఉన్నదని సాక్షాత్కరించినట్లు, అదేవిధంగా ఇరుసుమాను లోకవరపు సత్యం గారి కళ్ళంలో ఉన్నట్లుగా సాక్షాత్కరించినట్టు వారు నేను సాయంత్రం చెప్పడంతో ఈరోజు ఉదయం ముహూర్తం పెట్టుకొని ఇప్పుడు 9:15 గంటలకు చెట్టుకు పూజలు చేసి అమ్మవారికి పూజలు చేసి పసుపు కుంకాలని సమర్పించడం జరిగింది. మరి 24వ తేదీన ఉదయం 8:30 నిమిషములకు సిరిమాను చెట్టుని ఇక్కడ నుంచి పూజలతోటి తరలించడానికి గాను ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. తదుపరి పూజారి వారి దానికి సిరిమానికి చేయవలసిన అన్ని పూజలు కూడా చేసి ఉత్సవానికి సిద్ధం చేయడం జరుగుతుంది.
ఉత్తరాంధ్ర కలపవల్లి విజయనగర ఆరాధ్య దేవత శ్రీ పైడితల్లమ్మవారు సిరిమాను జాతర అనేది అక్టోబర్ 6వ తారీఖుని 7వ తారీఖుని జరుగుతుంది. ఈ అక్టోబర్ 7వ తారీఖుని జరగబోయే సిరిమానుకి కావాల్సిన వృక్షం చింత చెట్టు. ప్రతి సంవత్సరం కూడా మీ రాట వేయడం జరిగింది. 12వ తారీఖుని ఆ రోజే దీక్ష చేయడం, తర్వాత అమ్మవారు స్వప్నంలో ఆవిడ లభ్యమయ్యి ఇక్కడ కొండ తామరపల్లి గ్రామంలో చల్ల అప్పలనాయుడు వారి కలంలోని ఈ సంవత్సరం సత్కరించింది. అలాగే ఇరుసుమాన్ కూడా లోకవరపు సత్యం గారు వారి యొక్క కలంలోని లభ్యమైంది. వారు కూడా నిన్ననే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ యొక్క మా చెట్టు కోరింది, మీ యొక్క అనుమతి కావాలంటే వెంటనే వారు ఏం చేశారంటే, మేము అంగీకరించాము, మీరు పూజ చేసుకోమని తర్వాత తీసుకుని వెళ్ళమని వాళ్ళు అంగీకరించారు. వెంటనే మా ఈఓ గారి కార్యాలయానికి వెళ్ళి మా ఈఓ సురేష్ గారి ఆధ్వర్యంలో మా చైర్మన్ గారు అశోక్ గజరాజు గారికి, అలాగే ఎమ్మెల్యే గారికి, అతిథి విజయలక్ష్మి గారికి, ఇక్కడున్న స్థానిక మినిస్టర్ గారు మన కొండపల్లి శ్రీనివాసరావు గారికి కూడా తెలియజేయడం తర్వాత అయిన తర్వాత మా ఈదిలో కొంతమంది తెలిసిన తర్వాత అఫీషియల్గా మన ప్రెస్ వాళ్ళందరికీ కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి 24వ తారీఖుని 24వ తారీఖు ఉదయం 8:30 చెట్టు తీసే కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా కార్యక్రమం అవుతుంది. ఈ ఊర్లో గ్రామస్తులందరూ కలిపి మేమే అన్న సందర్భం కూడా ఆ రోజు చేస్తాం. ఎంతమంది వచ్చినా మేము చేస్తాను కానీ ముందుగా వచ్చారు. ఆ రోజు కూడా అమ్మవారి పండుగ 7వ తారీఖున ఎలా జరుగుతుందో 24వ తారీఖు కూడా ఇక్కడ గ్రామస్తులు పైనుంచి వచ్చిన గ్రామంలో కానీ టౌన్లో వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనాలు కూడా ఏర్పాటు చేస్తానని కూడా వాళ్ళు చెప్పారు. అదేవిధంగా సుమారు ఉదయం 8:30 ముహూర్తాన్ని కార్యక్రమం కూడా మొదలు పెట్టడం జరుగుతుంది. సుమారుగా రాత్రి దీన్ని రోడ్లు కూడా చాలా బ్రహ్మాండంగా ఉండడం వల్ల 20 కిలోమీటర్లు కాబట్టి సాయంత్రంకి 6-7 గంటలకి విజయనగరంకి చేరేటట్లు మా గ్రామస్తులు, మా హుకుంపేట వాసులు, ఇక్కడ ఉన్న గ్రామస్తులందరూ కూడా చుట్టి తీసుకోవడం జరుగుతుంది. అదే 24వ తారీఖు నుండి 25వ తారీఖు నుండి అక్టోబర్ 6వ తారీఖు వరకు కూడా ఇరిస్మాను సిరిమానుగా తయారు చేసి 7వ తారీఖు కూడా నిర్దేశం ప్రణాళికతో మా కలెక్టర్ గారు, మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారు సూచన ప్రకారంగా ఇది మధ్యాహ్నం 7వ తారీఖు మధ్యాహ్నం 3 గంటల నుండి సాయంత్రం 5 గంటల లోపు చెప్పమని గతసారి ఎలా జరిగిందో అంత్యంత వైభవంగా జరగడానికి కూడా వారు మాకు ఆదేశాలు ఇచ్చారు. అలాగే మా